నమస్తే. ఈ వీడియోలో మనము 6th class AP state Hindi text బుక్లోని 4th lesson మేరా దేశ్ మహాన్ హై అనేటువంటి పాఠాన్ని నేర్చుకుందాము. మేరా దేశ్ మహాన్ హై అంటే నా దేశము చాలా గొప్పది అని. హమారా దేశ్ కౌన్ సా దేశ్ హై? భారత్ దేశ్ హై. భారత్ దేశ్ మహాన్ దేశ్ హై. భారతదేశము చాలా గొప్పది, ఎందుకంటే ఇక్కడ ఎన్నో రకాల పుణ్యనదులు ప్రవహిస్తున్నాయి. అలాగే భారతదేశంలో ఎన్నో మతాల వాళ్ళు, కులాల వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మనందరం ఎంతో ఐకమత్యంతో కలిసిమెలిసి జీవిస్తాము. కాబట్టి మనది చాలా గొప్ప దేశము. అంతేకాకుండా మన దేశంలో ఎంతోమంది మునులు, ఋషులు జన్మించిన కారణంగా చాలా పవిత్రమైన దేశము మన దేశము. అలాగే భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల కారణంగా భారతదేశము ప్రపంచంలోని అన్ని దేశాలకు మార్గదర్శకము. కాబట్టి నా దేశము చాలా గొప్పది అని ఇక్కడ మనకు ఈ పాఠంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి ఒక పిక్చర్ అంటే ఒక బొమ్మని ఇచ్చారు. ఇక్కడ మనకు భారతదేశ కా చిత్ర దియా గయా అంటే భారతదేశం యొక్క మ్యాప్ ఇచ్చారు. అలాగే కింద ఇక్కడ చూడండి, ఇద్దరు పిల్లలు మన భారతీయ చిహ్నమైనటువంటి మూడు రంగుల జెండాను ఎగరవేస్తూ నినాదం చేస్తున్నట్టుగా బొమ్మ ఇచ్చారు. అలాగే ఇక్కడ మనకి మందిరు, గిరిజాఘరు, మస్జిద్దు ఈ పిక్చర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక మనకు ఇక్కడ కొన్ని ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. चित्र के बारे में बातचीत कीजिए, तिरंगे झंडे के बारे में बातचीत कीजिए. చిత్ర के बारे में बातचीत कीजिए అంటే ఈ పిక్చర్ గురించి చెప్పండి, మాట్లాడండి అని ఇచ్చారనమాట. यहाँ पर भारत का चित्र दिया गया और नीचे दो बच्चे भारत के झंडे को लेकर निनाद कर रहे हैं. यहाँ पर मंदिर, गिरजाघर और मस्जिद भी दिया गया. और यहाँ पर भारत देश के चित्र के ऊपर देश के शहीद जैसे भगत सिंह, सुभाष चंद्र बोस, चंद्रशेखर आज़ाद, महात्मा गांधी जी, सरदार वल्लभ भाई पटेल और नेहरू जी के चित्र भी दिए गए. ఇక ఫస్ట్ క్వశ్చన్ ఏమో గీత్ గాయే, పాటను పాడండి అన్నారు. రెండవ ప్రశ్న చిత్రం గురించి మాట్లాడమన్నారు. మూడవది तिरंगे झंडे के बारे में बातचीत कीजिए. तिरंगे झंडे में तीन रंग होते हैं. మన భారతీయ జెండాలో మూడు రంగులు ఉంటాయి. ऊपर केसरिया, बीच में सफ़ेद और नीचे हरा रंग होते हैं. केसरिया रंग त्याग का चिन्ह है, सफ़ेद शांति का चिन्ह है और हरा रंग सुख समृद्धि का चिन्ह है. झंडे के बीच में अशोक चक्र रहता है. अशोक चक्र नील रंग में होता है. यह अशोक चक्र धर्म का चिन्ह है. ఇప్పుడు మనము మేరా దేశ్ మహాన్ హై అనేటువంటి కవితా పాఠాన్ని చూద్దాము.
कश्मीर का केसर जिसका तिलक लगाता है, जिसका पावन गंगा जल अमृत कहलाता है, ऋषि मुनियों का देश यही जग का पददाता है, भारत से मानवता का हुआ सदा उत्थान है, मेरा देश महान है, मेरा भारत महान है, मेरा देश महान है, मेरा भारत महान है. ఇప్పుడు దీని యొక్క భావాన్ని చూద్దాము. కశ్మీర్ కా కేసర్ జిస్కా తిలక్ లగాతా హై. కశ్మీర్ కా కేసర్, కాశ్మీరంలో ఉండేటువంటి ఆ కేసర్, కేసర్ అంటే కుంకుమ పువ్వు. ఆ కాశ్మీరంలో ఉండేటువంటి ఆ కుంకుమ పువ్వుని తిలకముగా ఎవరైతే ధరిస్తారో వారే మా భారతీయులు. కుంకుమ పువ్వుని ధరించడము అంటే ఏమిటి? కుంకుమ పువ్వు ఏ రంగులో ఉంటుంది? ఎర్రని రంగులో ఉంటుంది. ఆ ఎర్రని రంగుని నుదుటున తిలకముగా ధరించేవారే మా భారతీయులు. జిస్కా పావన్ గంగాజల్ అమృత్ కెహలాతా హై. దేనిదైతే పవిత్రమైనటువంటి గంగాజలము అమృతముగా పిలువబడుతోందో, అమృతముగా పిలువబడేటువంటి ఆ గంగా జలాలు ఎక్కడైతే పవిత్రమైన నదులు ఎక్కడైతే ఉన్నాయో అదే మా భారతదేశము. ఋషిమునియోంకా దేశ్ యహి, యహి ఇదే, ఏ దేశమట? ఋషి మునియోంకా, ఋషులు మునులు జన్మించినటువంటి ఆ దేశము ఇదే, అదే నా భారతదేశము. జగకా పదదాతా హై, జగ్ అంటే ప్రపంచము, ప్రపంచమంతటికీ కూడా పదదాత అంటే మార్గదర్శకము, మార్గాన్ని చూపించేటువంటి ఒక గొప్ప దేశము నా దేశము, అదే నా భారతదేశము. ఇక్కడ పదదాత అంటే మార్గదర్శకం చూపించడం అంటే ఏంటి? రోల్ మోడల్ అనమాట. అంటే మన భారతదేశాన్ని చూసి మిగతా దేశాలన్నీ కూడా ఇలా ఉండాలి, ఇక్కడ ఉండేటువంటి ప్రజలులా ఉండాలి అని నేర్చుకుంటుందన్నమాట ప్రపంచం అంతా కూడా. అటువంటి గొప్ప దేశము నాది. అటువంటి గొప్ప దేశంలో మనందరం నివసించడం మనకి ఎంతో గర్వకారణం. భారత్ సే మానవతా కా హువా సదా ఉత్థాన్ హై. ఉత్థాన్ అంటే అభివృద్ధి. భారత్ సే మానవతా కా, మానవత్వము అనేది అంటే మంచి చెడు, ఇతరులకు హాని చేయకూడదు, మనందరం ప్రేమగా ఉండాలి అనేటువంటి మానవత్వ లక్షణాలు మన భారతదేశంలో ఉండేటువంటి ప్రజలకు చాలా ఎక్కువగా ఉంటాయి. అటువంటి మానవత్వంతో ఉండేటువంటి భారతీయ ప్రజలు ఎల్లప్పుడూ కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటారు. దానివల్ల భారతదేశము అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. భారత్ సే మానవతా కా హువా సదా ఉత్థాన్ హై. ఇటువంటి మానవత్వం ఎప్పుడూ నా దేశంలో అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. మేరా దేశ్ మహాన్ హై, మేరా భారత్ మహాన్ హై. అటువంటి గొప్ప దేశము నా దేశము, అదే నా భారతదేశము. నా భారతదేశము చాలా గొప్పది. అక్కడ నేను జన్మించడము ఎంతో గర్వకారణము. మన భారతదేశంలో మన భారతీయులందరూ జన్మించడం మనందరి గర్వకారణము. మనం మన భారతదేశానికి మంచి పేరు తేవడానికి ప్రయత్నం చేయాలి. ఇటువంటి గొప్ప దేశం యొక్క పేరుని ప్రపంచంలోని నలుమూలలకు మనము ఇంకా వ్యాప్తి చెందేలా ప్రయత్నం చేయాలి అన్నమాట.